హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఆరోగ్యానికి చాలా మంచిది అయిన మిల్లెట్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ మిల్లెట్స్లో ఫైబర్, ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మిల్లెట్స్ని కార్బోహైడ్రేట్స్ తక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, హెల్తీగా కూడా ఉంటారు. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా పెట్టడానికి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు మినప్పప్పు, రెండు కప్పుల మిల్లెట్స్ తీసుకున్నాను. రెండు కూడా వాటర్తో ఇలా మంచిగా కడిగేసుకోవాలి. ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. మెంతులు కూడా కొన్ని యాడ్ చేసుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను మిక్సీకి పట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇక్కడ నేను రైస్ని కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం అంటే కొంచెమే. వీటికి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి పట్టేసుకోవడమే. ఇలా మొత్తం మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత నైట్ అంతా ఇలా ఉంచుకోవాలి ఫర్మెంటేషన్ కోసం. నెక్స్ట్ డే రోజు ఇలా ఫర్మెంటేషన్ అయ్యి ఉంటుంది. మంచిగా దోశ వేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.